హలో ఫ్రెండ్స్, థర్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శరణ్య కాఫీ తీసుకుని అనన్య దగ్గరికి వెళ్తుంది. గదిలో ఉండగా అనన్య కోపంగా ఉంటుంది. శరణ్య వెళ్ళి అక్క కాఫీ తీసుకో అని అంటే అప్పుడే ఆ కప్పుని ఇలా చేతితో పట్టుకుంటుంది. అలా చేతితో పట్టుకుని ఒక్కసారిగా ఆ కాఫీ కప్పుని కింద వదిలేస్తుంది. కాఫీ కింద పడిపోయి గ్లాస్ కూడా పగిలిపోతుంది. శరణ్య అది చూసి బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఎక్కడికక్కడ నటిస్తూ మళ్ళీ కాఫీ తీసుకొని వచ్చావేంటి, నా జీవితాన్ని నాశనం చేసావు కదా అని అంటే, అక్క నేనేం చేశానక్క, నేనేం చేయలేదక్క అంటే, పోవే ఇక్కడ నుంచి, నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో నువ్వు అని అంటూ అనన్య శరణ్యని గట్టిగా బయటికి తోసేస్తుంది. ఇక అప్పుడే శరణ్య కింద పడపోతే బయటికి వచ్చి కింద పడపోతే వాళ్ళ అమ్మ వచ్చి పట్టుకుంటుంది. అప్పుడే బయటికి వచ్చేస్తుంది. అనన్య కూడా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరితో మాట్లాడుతూ వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఏంటి అసలు శరణ్య తప్పేముంది ఇందులో, వాళ్ళకి శరణ్య నచ్చింది అందుకనే శరణ్యని చేసుకుంటామని చెప్పారు, అందులో తన తప్పేముంది అని అంటూ వాళ్ళ నాన్న అంటాడు. అప్పుడు అనన్య అంటుంది, మీకు ఇంకా అర్థం కావట్లేదా, ఇది నన్ను ఎప్పటికప్పుడు గెలిపించినట్టుగా నటించి కావాలని వాళ్ళ దృష్టిలో ఇది పడేలా తనని తాను పడేలా చేసుకుంది, నన్ను సైడ్ చేసేసింది అని అంటూ అనన్య అంటే, లేదక్క నేను ఎప్పుడూ నీ గురించే ఆలోచించాను, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను అనుకున్నాను, నిన్ను గెలిపించాలని నేను ప్రయత్నం చేశాను అక్క, నేను కావాలని చేయలేదు, నేను వాళ్ళ దృష్టిలో పడాలనుకోలేదు, నువ్వు ఆ ఇంట్లో సంతోషంగా ఉండాలి అనుకున్నాను అంటే ఇప్పటికీ నీ ఉద్దేశం అదేనా అని అంటూ అనన్య అంటే, అవును ఇప్పటికీ అదే అక్క అని అంటే, అయితే వాళ్ళతో నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పేయచ్చు కదా అని అంటే శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో నిజంగానే శరణ్య వాళ్ళ అక్క మీద ఉన్న ప్రేమతో ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తుందా లేదా అసలేం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.